నాకు ఒక ప్రొఫెసర్ తెలుసు, ఆయన మాట చెప్తా ఉంటారు. ఏంటి ఆ మాట అంటే, ఇక్కడ జెన్యూన్గా నాలెడ్జ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ కన్నా, లేదా అవేర్నెస్ లేదా సబ్జెక్ట్ పరంగా నాలెడ్జ్ పెంచుకుంటామనే ఇంట్రెస్ట్ కన్నా, టెంపరరీ క్యూరియాసిటీ బేస్డ్గా కాంటాక్ట్ అయ్యే వాళ్ళు, ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో నేను గమనించాను, చాలామంది వాళ్ళ ఇంట్రెస్ట్ కేవలం క్యూరియాసిటీ, ఆ రోజు క్యూరియాసిటీ బేస్డ్గానే డెసిషన్ తీసుకుంటున్నారు. కరోనా వచ్చిన తర్వాత మార్కెట్లో ఒక ర్యాలీ అయిన తర్వాత చాలామంది వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు, stock market ర్యాలీ వచ్చింది, మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పి. ఆ తర్వాత ఆగిపోయారు. 2022, 2023లో ఒక ర్యాలీ వచ్చింది, అప్పుడు కూడా చాలామంది మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. అది కూడా ఒక టైం. నాకు చాలామంది ఎన్ఆర్ఐస్ ఇతరులు కూడా కొన్నిసార్లు కాంటాక్ట్ అవుతారు. ఒక 10 days 15 days stock market గురించి చాలా విపరీతంగా మాట్లాడి విషయాలు తెలుసుకుని ఇవన్నీ మాట్లాడి వెంటనే వాళ్ళ ఆలోచన మారిపోతాయి. లేదు, మేము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు, we will invest in some other assets. And కొంతమంది ఏమంటారు, మేము ఇప్పట్లో ఇన్వెస్ట్మెంట్ చేయలేము. ఆ ర్యాలీ రాగానే వీళ్ళు ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ తర్వాత వెంటనే వీళ్ళ యొక్క ఇంట్రెస్ట్ మారిపోతూ ఉంటుంది. అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా నేను చాలామంది చూస్తూ ఉంటాను, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, సార్ మేము ఇంకా ఈ ఇన్వెస్ట్మెంట్ 10 years వరకు ఉంచేస్తామండి, ఇంకా మా శాలరీలో 20-30% మేము సేవింగ్ చేస్తామండి, ఇవన్నీ మాట్లాడతారు. కానీ వితిన్ 1 year లేదా 6 monthsలో వాళ్ళ పోర్ట్ఫోలియోలో అమౌంట్ ఉండదు, వాళ్ళ పోర్ట్ఫోలియోని డైల్యూట్ చేసేస్తారు. వాళ్ళు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఆ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చేయరు. అంటే ఈ క్యూరియాసిటీ ఆ టైం వరకే ఉంటుంది, అంతవరకే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండట్లేదు. నేను వేరే వేరే ప్రొడక్ట్లో వేరే వేరే ఇన్వెస్టర్స్ని గమనిస్తూ ఉన్నాను. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికో అండ్ దాని మీద ఒపీనియన్స్ అదర్ థింగ్స్ని డిబేట్ చేయడానికో డిస్కస్ చేయడానికో ఉన్న ఇంట్రెస్ట్ సీరియస్గా ఆ వెల్త్ క్రియేషన్ జర్నీని కొనసాగించడానికి ఉండట్లేదు. డిఫరెంట్ రీజన్స్ వల్ల వాళ్ళ యొక్క వెల్త్ని వాళ్ళే డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా కూడా అది షూర్గా చేస్తాము, లాంగ్ టర్మ్ చేస్తాము అంటే ప్లాన్ చేయండి. క్యూరియాసిటీ, ఈరోజు మార్కెట్లో దాని గురించి అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి, లేదా అందరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, నేను కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి తప్పదని చెప్పేసి అలాంటి క్యూరియాసిటీతోని డిస్కస్ చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ కూడా తీసుకోవద్దు. అవి ఎప్పుడు కూడా మీకు రియల్ వెల్త్ అయితే ఇవ్వదు, అది అర్థం చేసుకోండి.